Yanam జీఎంసీ బాలయోగి క్రీడా మైదానంలో పాలపుష్ప ప్రదర్శన కొనసాగుతోంది. ప్రజా ఉత్సవాలను పురస్కరించుకుని ఈ ప్రదర్శన నిర్వహిస్తున్నారు. మూడు రోజుల పాటు జరిగే పాలపుష్ప ప్రదర్శన సోమవారం రాత్రితో ముగుస్తుంది. తూర్పుగోదావరి జిల్లాలోని కడియం, రాజమండ్రి, బెంగళూరు ప్రాంతాల నుంచే కాకుండా యానాం వ్యవసాయ శాఖ, మార్కెటింగ్ కమిటీ ఆధ్వర్యంలో పెంచుతున్న వివిధ రకాల జాతుల ప్రదర్శనలు ఉంచారు. యానాంలో జరుగుతున్న ఇరవైవ యానాం ప్రజా ఉత్సవాల్లో భాగంగా వివిధ రాష్ట్రాలకు చెందిన కళాకారుల నృత్యాలతో యానాం బాలయోగి క్రీడా మైదానం సందడిగా మారింది.
కొంచెం జనం గట్టిగా ఉన్నారు కాబట్టి కొంచెం తొందరగా చెప్పు.
స్పీడ్గా.
అమ్మా ఇక్కడ జరగండి జరగండి. చాలా పెద్ద లైన్ ఉందండి.